చిత్తానికి వదిలేస్తాను. ఎందుకంటేనండి వరసలు అనేవి మతాల్లో కూడా మరలా ప్రాంతాలను బట్టి మారిపోతుంటాయండి. ఇప్పుడు ఉదాహరణకి మనం తెలుగు వాళ్ళం కదా, తెలుగు తెలంగాణ ఈ పరిసర ప్రాంతాల్లో అత్త కూతురు మనకి మరదలు అవుతుంది. I'm right? అత్త కూతురు, మామయ్య కూతురు కానీ అత్త కూతురు కానీ మనకి మరదలు అవుతుంది, చేసుకోవటానికి వరస అయిద్ది, పెళ్లి చేసుకోవటానికి వరస అయిద్ది. కానీ హిందువుల్లో, ముఖ్యంగా హిందువుల్లో మీరు మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, నార్త్ ఇండియాలో అనేక స్టేట్లకు మీరు వెళ్ళారనుకోండి, అత్త కూతురు బెహన్ చెల్లి అవుతుంది. అక్కడ అత్త కూతురుని తేడా చూడకూడదు, అత్త కూతురు చెల్లిలాగా చూస్తారు, చెల్లిలానే గౌరవిస్తారు. ఇక్కడ మనం అన్న కూతుర్ని ఏ కళ్ళతో అయితే చూస్తామో పవిత్రంగా, అక్కడ అత్త కూతుర్ని కూడా అలా పవిత్రంగానే చూస్తారు. మళ్ళీ వాళ్ళు హిందువులే, ఇల్లు హిందువులే. ఇక్కడ అత్త కూతుర్ని పెళ్లి చేసుకునే ఇక్కడ మన కల్చర్లోని హిందువులే, మధ్యప్రదేశ్ వెళ్తే అత్త కూతుర్ని చెల్లిగా చూసేవాళ్ళు కూడా హిందువులే. అంటే ఒకే మతంలోనే ప్రాంతాలను బట్టి వేరు వేరుగా ఉంటుంది. ఇక్కడ దానికి ఏదైనా కారణం అయి ఉండొచ్చండి. ఇక నేను కారణాలు వెతకట్లా, ఆ కారణమా ఈ కారణమా దీని గురించి నేను ప్రస్తావించట్లా. నేను కేవలం నా ఇంటెన్షన్ ఒకటే, ఒకే మతంలోనే నార్త్లో ఒకలా ఉంటుంది, సౌత్లో ఒకలా ఉంటుంది. కాబట్టి ఏంటంటే మనం వరసల్ని ప్రశ్నించేటప్పుడు మన వరస కూడా పక్కనోడికి కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంట్రాయుడు అనుకుంటాడు. ఇప్పుడు మనం ఉన్నామండి ఆంధ్రాలో, అత్త కూతురు ఉంది, మరదలు ఉంది, మరదలతో చనువుగా ప్రేమగా మాట్లాడుతున్నాం అనుకోండి, మధ్యప్రదేశ్ వాడు వస్తే హవ్వా ఏంట్రాయుడు, ఏంట్రా చెల్లితో ఏంట్రాయుడు ఎట్ట చేస్తున్నాడు, అసలు చెయ్యి వచ్చినారా అనుకుంటాడు వాడు. ఎందుకంటే వాడికి అక్కడ చెల్లి అయింది కాబట్టి. కాబట్టి నా వరస ఆడి కళ్ళకి తప్పు అయింది, వాడి వరస నా కళ్ళకి తప్పు అయింది. కాబట్టి ఏంటంటే ప్రాంతాలను బట్టి వరసలు మారిపోతూ ఉంటాయి. సో అలాగనే కూడా జూయిష్ పీపుల్లో కానీ, జూయిష్ పీపుల్లోనే కాదండి, ఇప్పుడు నేను హిందూ గ్రంథాలను కోట్ చేశాను, ఇక్కడే కాదండి, మీరు జపాన్లో కూడా మనకి ఈ కల్చర్ ఉంటుంది. జపాన్లోని ప్రాచీన తెగల్లో మనం ఆలోచిస్తే ఈ కల్చరు జపాన్ ప్రాచీన తెగల్లో మనకు కనపడుతుంది. అంతే కదా, హన్ అనేటువంటి తెగలో 7వ శతాబ్దం వరకు కూడా ఈ కల్చర్ ఉన్నట్టుగా మనకి ఇప్పటికి ఆధారాలు ఉన్నాయి. అంతేకాదు ఈ మిడిల్ ఏషియాలో కానీ ఈ ఈస్టర్న్ ఆఫ్రికాస్లో కానీ చాలా ప్రాంతాల్లో, ఇందాక నేను అన్నట్టు కుర్దిష్ పీపుల్లో కానివచ్చు, ఇటు హన్ ట్రైబ్స్లో కానివచ్చు, జపాన్లో కానివచ్చు, చైనాలో కానివచ్చు, చాలా ప్రాంతాలలో కూడా ఇలాంటి సాంప్రదాయాలు, ఇలాంటి ఆచారాలు ఉన్నాయి. కాబట్టి మనం జుగుప్సకు గురవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే బంధాల్లో ప్రాథమిక బంధాలు ఉంటాయి, ద్వంద్వార్థీత బంధాలు ఉంటాయి. ఆ రెండింటికి అర్థాలు ఎప్పుడైనా మనం మళ్ళా ఇంకొక వీడియోలో మనం చర్చించుకుందాం. It's right. ఈ విషయం పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మనం ఆ రోజుల గురించి మాట్లాడుకుంటున్నాం మరొకసారి. ఆ రోజుల్లో ఏంటంటే